ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ SHO ఏపీ టీవీ స్వాగతం పలుకుతోంది. ప్రపంచంలో ఎన్నో దేశాలున్నాయి. దాదాపు అన్ని దేశాల్లోనూ ఎంతో కొంతమంది తెలుగు ప్రజలున్నారు. ప్రపంచంలోని దేశాలన్నీ ఒక ఎత్తు అయితే మన భారతదేశం మరో ఎత్తు అని చెప్పుకోవాల్సిందే. దాదాపు అన్ని దేశాలలో ఒకే భాష, సంస్కృతి ప్రామాణికంగా ఉంటుంది. కానీ మన భారతదేశం ఎన్నో భాషలు, మతాలు, జాతులు, తెగలతో, సంస్కృతి సాంప్రదాయాలతో ఎన్నో విశిష్టమైన ప్రత్యేకతను కలిగి ఉంది. అంతేకాక భిన్నత్వంలో ఏకత్వం సాధించిన మతాతీతర సెక్యులర్ దేశం మనది. నూట ముప్పై ఐదు కోట్ల జనాభా, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల్లో రెండు తెలుగు రాష్ట్రాలున్నాయి. ఇతర అన్ని రాష్ట్రాల్లోనూ కేంద్రపాలిత ప్రాంతాల్లోనూ తెలుగు ప్రజలున్నారు. ఇలా ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా గల ప్రజలు తెలుగు భాషను, తెలుగు రాష్ట్రాల ఖ్యాతిని విశ్వవ్యాపితం చేస్తున్నారు. ఒకప్పుడు ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే రోజులు, వారాలు, నెలల సమయం పట్టేది. ఇప్పుడు ఆ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. క్షణాల్లో సమాచారం విశ్వవ్యాపితమవుతోంది. అందుకు ఎలక్ట్రానిక్ సోషల్ మీడియాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఏ మీడియాలో అయినా ప్రపంచవ్యాప్తంగా భాషాపరంగా చూసినప్పుడు ఆంగ్ల భాష ప్రాధాన్యతను సంతరించుకుంది. నేడు ఏ దేశంలో ఏ మూలన ఏం జరిగినా తొలుత ఆ సమాచారం ఆ దేశం ఎల్లలు దాటేది ఆంగ్ల భాషలోనే. అందువల్లనే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఆంగ్ల భాష ప్రపంచ భాష అయింది. నేడు ఏ రంగంలోనైనా ఏ అంశంపైనైనా ఆంగ్ల భాషలో లభిస్తున్న సమాచారానికి పరిధులు లేవు. గూగుల్ వంటి వెబ్సైట్లోకి వెళ్ళి మనకు కావలసిన సమాచారంపై ఒక క్లిక్ ఇస్తే చాలు, పేజీలకు పేజీలు పుంఖాను పుంఖాలుగా సమాచారం వచ్చి పడుతోంది. ఆ సమాచారంలోంచి మనకు కావాల్సిన సమాచారం వెతుక్కోవటం చాలా కష్టతరం అవుతోంది. అంతేకాక శాస్త్ర సాంకేతిక రంగాల్లో వచ్చు వస్తున్నటువంటి సమాచారాన్ని సామాన్యులు అర్థం చేసుకోవటం కూడా చాలా కష్టతరంగా ఉంటుంది. దానికోసం ఎంతో సమయం వెచ్చించాల్సి వస్తోంది. అందుకే నేడు స్థానిక భాషలో సరళీకృతమైన సమాచారం అందరికీ అవసరమవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో యూట్యూబ్ వంటి సోషల్ మీడియా ప్రపంచంలో గల అన్ని భాషల్లోనూ సమాచారాన్ని యథాతథంగా ప్రజలకు చేరువేసే సదుపాయం కల్పించడం ఎంతో హర్షణీయం. ఇలా ప్రపంచంలోని భాషలన్నింటికీ జీవం పోస్తూ విశ్వవ్యాప్త ప్రాచుర్యం కల్పిస్తున్న యూట్యూబ్ సోషల్ మీడియాకు అభినందనలు తెలుపుకుంటూ, తెలుగు ప్రజలు ప్రపంచంలో ఏ మూలన ఉన్న వారికి విద్య, వైద్య, శాస్త్ర సాంకేతిక, పారిశ్రామిక, వ్యవసాయ, ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక, కళారంగాల వంటి అన్ని రంగాల్లోని తాజా సమాచారాన్ని ఎంతో కొంత ఎప్పటికప్పుడు కమ్మనైన అమ్మలాంటి తెలుగు భాషలో అందించాలన్నదే SHOAP TV లక్ష్యం. ఆ లక్ష్య సాధన కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరి ఆశీస్సులను మన ఈ ప్రారంభ వీడియో ద్వారా అర్థిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను. ఇట్లు మీ డాక్టర్ టి సేవకుమార్.